రైతన్నలకు రుణ విముక్తికి ప్రజాప్రభుత్వం సిద్ధం. జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, నాడు యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేడు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయటం హర్షింపదగ్గ విషయమని వారు అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని విడతల వారీగా చేసిందని, అది వడ్డీ మాఫీకే మిగిలిపోయిందని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం ప్రభుత్వంపై కొంత ఆర్థిక భారంగా భావించినప్పటికీ రైతు సంక్షేమం దృష్ట్యా రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా ఆంక్షలు లేకుండా కుటుంబంకు ఒక యూనిట్గా ఆగస్టు 15లోగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం గుర్తు చేశారు. ప్రతిపక్షాలు కన్ఫ్యూజన్ చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాయని వారు గుర్తు చేశారు. రేషన్ కార్డు లేని వారికి కూడా 2 లక్షల రుణమాఫీ పొందే అవకాశం ఉందని వారు అన్నారు. రుణమాఫీ అమలు చేయాలన్న సంకల్పం కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల్లో రాయికల్ మండలంలోని ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులకు నిధులు కేటాయించి పనులు పూర్తి చేయడం జరిగిందని వారు గుర్తు చేశారు.
మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అమలు చేయబడే విధంగా కార్యక్రమాన్ని రూపొందించటం హర్షించదగ్గ విషయం. ఇదే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు పర్యాయాలు కూడా, అంటే వాళ్ళు అప్పుడు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొన్నప్పటికీ అది విడతల వారీగా అమలు చేయడంతో కేవలం వడ్డీ మాఫీ అమలు కార్యక్రమంగానే మిగిలిపోవడం జరిగింది. ఇలా ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ప్రభుత్వంపై కొంత ఆర్థికంగా భారంగా భావించినప్పటికీ రైతు సంక్షేమం ప్రధానం కాబట్టి రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా ఏ విధమైన ఆంక్షలు లేకుండా కుటుంబం ఒక యూనిట్ గా, కుటుంబం ఒక యూనిట్ గా 2 లక్షల రూపాయల వరకు మనకు 15th August లోపు ఏదైతుందో పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేయబడే విధంగా నిన్న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయటం మనకు తెలిసిందే. వీళ్ళ కొద్దిమంది ఏదైతుందో ఇవాళ మీకు ఈ 2024 జనవరి తదుపరి గతంలో ఉన్న బకాయి చెల్లించి కొత్తగా పెంచుకున్నారు. ఉదాహరణ, అది కూడా ఏ విధంగా అభ్యంతరకరం కాదు. మనం 2018 డిసెంబర్ నాటికి బకాయి ఉంటే సరిపోతుంది. తర్వాత నువ్వు బకాయి చెల్లించి కొత్త పెంచుకుంటావు, తప్పులేదు దాంట్లో. రుణమాఫీ అర్హతకు అది ఏ విధంగా కూడా అభ్యంతరకరం కాదు. కాబట్టి రైతాంగం ఏదైతుందో ప్రతిపక్షాలు ఏదో విధమైనటువంటి ఒక సమస్య సృష్టింప చేయాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇవాళ గతంలో వాళ్ళు అమలు చేయడం జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ ఏదైతుందో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పంతో ముందుకు పోతుంటే, నేను భారతీయ జనతా పార్టీ ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో దేశంలో ఎక్కడ కూడా రుణమాఫీ అమలు కార్యక్రమం అమలు చేపట్టడం లేదు. దేశంలో ఎక్కడ కూడా. ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలు పలు రాష్ట్రాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా ఏదైతుందో రుణమాఫీ చేయాలనే ఒక ఆలోచన సంకల్పం వాళ్ళకి లేదు. రుణమాఫీ అమలు చేయాలనే ఒక సంకల్పం కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. అట్లా పెట్టుబడి భరోసాకు సంబంధించి కూడా రైతు భరోసా ఇలా గతంలో ఏదైతుందో గత ప్రభుత్వంలో రైతు బంధు ఏ విధంగా సాగు చేయనటువంటి రైతు కూడా దాని లబ్ధి పొంది అది ప్రభుత్వ నిధులు కొంత పక్కదారి పట్టడం జరిగిందో ఆ విధంగా కాకుండా వాస్తవం సాగు చేసే రైతు ఎవరైనా కానివ్వండి, సాగు చేసే రైతుకు అందరికీ కూడా రైతు భరోసా కల్పింపచేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది.
అట్లాగే రైతు బీమా కూడా, పంటల బీమా, సారీ, పంటల బీమా కూడా. ఇలా పంటల బీమా పథకం ఏదైతుందో గత ప్రభుత్వ హయాంలో, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇలా ప్రకృతి వైపరీత్యాలతోని లేక చీడ పురుగులతోని పంట నష్టపోయినా కానీ ఎప్పుడూ ఆ రైతును ఆదుకున్న దాఖలా లేదు. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రకృతి వైపరీత్యాలతోనే కానీ చీడ పురుగుతోనే కానీ పంట నష్టపోయినట్టయితే ఆ రైతును ఆదుకోవటానికి కొరకు పంటల బీమా పథకం. అంటే వాస్తవంగా దేశంలో రైతు 50% ప్రీమియం చెల్లింప చేయబడే విధంగా అమలవుతున్నది. ఇది కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగ ధరవి కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా 25% కేంద్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తే, 25% రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే, 50% రైతు చెల్లించే విధంగా ఇది కార్యక్రమం రూపొందించబడ్డది కేంద్ర ప్రభుత్వ విధానం. కానీ మన రాష్ట్రంలో ఏదైతున్నదో కేంద్ర ప్రభుత్వం 25% మాత్రమే చెల్లించిన, రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే 25%కి తోడు అదనంగా రైతు చెల్లించేటువంటి ఒక 50% కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లింపజేయబడే విధంగా, అంటే రైతు మీద ఏ విధమైనటువంటి ఆర్థిక భారం లేకుండా ఈ పంటల బీమా పథకం అమలు చేయబడే విధంగా కార్యక్రమం ఏదైతుందో కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇది రూపొందించబడుతుంది. అంటే ఇందులో ప్రతిపక్షాలు ఏదైతే కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడే విధంగా ఇవాళ రేషన్ కార్డు అనేది ఏదైతుందో ఫ్యామిలీ యూనిట్ గుర్తింప చేయబడడానికి మాత్రమే రేషన్ కార్డు. సపోజ్ భార్య భర్తలు ఉంటారు, ఉదాహరణకు భార్య భర్తలు కలిపి 2 లక్షల రూపాయలు అవుతాయి. Family unit does mean husband and wife. Family unit అంటే ఆ కుటుంబ యూనిట్ను గుర్తింప చేయబడటానికే రేషన్ కార్డు అన్నారు, అంతే తప్ప నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా క్లారిటీ ఇచ్చారు.
రేషన్ కార్డు అనేది ఏదైతుందో కేవలం ఫ్యామిలీ యూనిట్ను గుర్తింపజేయబడటానికే తప్ప రుణమాఫీ అమలు పొందటానికి అది ఏ విధంగా అభ్యంతరకరం కాదు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ అమలు పొందే అవకాశం ఉంది. ఇప్పుడు నేను పేర్కొన్న మూడు కార్యక్రమాలు కూడా రుణమాఫీ కానీ, రైతు భరోసానే కానీ, పంటల బీమా పథకమే కానీ, ఇప్పుడు దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 30 రాష్ట్రాలు ఉన్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి. కేవలం ఎక్కడ కూడా ఏదైతుందో రుణమాఫీ చేయాలనే సంకల్పం లేదు వాళ్ళకు. రైతు భరోసా వాళ్ళు కేవలం ఏదైతుందో ప్రధానమంత్రి కిసాన్ అది 6,000 రూపాయలు మాత్రమే ఇస్తారు, దానికి ఎక్స్టెంట్ సంబంధం లేకుండా. కానీ ఇక్కడ ప్రతి ఎకరాకు 7500 ఇవ్వబడే విధంగా అంటే పంటల బీమా పథకం, ఇవన్నింటికి తోడు ఏదైతున్నదో రైతుకు వరి ధాన్యం మద్దతు ధర గిట్టుబాటు కావటం లేదనే భావనతోని సన్న రకాలను ప్రోత్సహింప చేయటంలో భాగంగా ఇప్పుడు సన్న రకాల సాగుతో ఏదైతుందో రైతు కొంత దిగుబడి తగ్గుతుందనే భావన కలిగి ఉంటాడు. కానీ వినియోగంలోకి వచ్చే వరకు ఏదైతుందో దొడ్డు రకాలు మనం వినియోగించలేకపోతున్నాం. ఇప్పుడు పౌర సరఫరా శాఖ ద్వారా పంపిణీ చేయబడేటువంటి యొక్క బియ్యం ఏదైతుందో దొడ్డు రకం పంపిణీ చేయబడడంతో అది వినియోగదారులు వినియోగించకుండా పక్కదారి పట్టడం మనం గమనిస్తున్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఇటు రైతుకు మేలు ఒనగూర్చడంతో పాటుగా వినియోగదారుని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం చే పంపిణీ చేయబడేటువంటి యొక్క బియ్యం అది వినియోగింపబడాలి. అది వినియోగింపబడాలంటే సన్న బియ్యం పంపిణీ చేయగలిగితేనే అది వినియోగింపబడుతుంది. కాబట్టి రైతుకి ఏదైతే ఉందో సన్న రకం సాగు చేసే రైతులు ప్రోత్సహింప చేయటానికి ప్రతి క్వింటల్కి ఒక 500 రూపాయలు అదనంగా మద్దతు ధరకు అదనంగా కల్పింప చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయాలని సంకల్పిస్తుంది. అంటే సన్న రకాలు ఒక ఎకరానికి ఒక 20 క్వింటల్లు పెట్టుకోండి దిగుబడి, 20 క్వింటల్ దిగుబడి వచ్చిన 20 ఇంటూ 500 10,000 రూపాయలు అదనంగా వస్తుంది. సన్న రకాల సాగు ఎకరాకి ఏదైతే ఒక 20 క్వింటల్ దిగుబడి వచ్చినట్టయితే 20 ఇంటూ 500 మనం లెక్కిస్తే 20 ఇంటూ 500 10,000 రూపాయలు మద్దతు ధరకు అదనంగా రైతుకు ధర లభించే అవకాశం కనబడుతుంది. సో వ్యవసాయం అనేది ఏదైతే ఉందో ఇక్కడ రైతు సమాజాన్ని పట్టెడు అన్నం పెట్టేవాడు కాబట్టి రైతును ఆర్థికంగా ఇబ్బందుల్లో నుండి వెలికి తీయాలి, రైతును ఆదుకోవాలనే ఒక భావన సంకల్పంతో రుణమాఫీ ప్రక్రియ ఏదైతుందో గత ప్రభుత్వము మన పూర్తి టర్మ్ గడిచిన రుణమాఫీ పూర్తి చేయడం జరగలేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1,00,000 రూపాయలు అప్పున్నది, 1,00,000 రూపాయలు ఎవరు రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొన్నారు, అమలు కాలే. విడతల వారికి అమలు చేయడంతో అది వడ్డీకే మిగిలిపోయింది, ఆ వడ్డీ భారానికే సరిపోయింది. రుణమాఫీ అనేది వడ్డీ భారానికే సరిపోయింది, అది కూడా పూర్తిగా చేయబడడం జరగలేదు. ఇవాళ మనం కంపేర్ చేస్తే ఏదైతుందో ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు అమలు చేయడంతో నీకు వడ్డీ భారం లేకుండా ఇవాళ మొదటి సంవత్సరంలోనే 10 మాసాల కాలంలో ప్రభుత్వం ఏర్పడ్డ 10 మాసాల కాలంలో నీకు రుణమాఫీ అమలు చేయడం జరుగుతుందంటే నీ వడ్డీ భారం లేకుండా అమలు చేస్తున్నాం. ఇవాళ నీ గత ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ కేవలం వడ్డీకే సరిపోయింది. కంపారిజన్ చెప్తున్నాడే కుటుంబం యూనిట్ ఏర్పాటు చేయబడటానికి. ఇప్పుడు నాకు ఉదాహరణ, నాకు నా పేరు అప్పు ఉంది, మా మిస్సెస్ పేరు అప్పు ఉంది. We both put together we are entitled for only 2 lakh. అది నిర్ధారణ కావాలి. ఇప్పుడు అమలు చేయబడిన 2 లక్షల రూపాయలు కుటుంబం, ఫ్యామిలీ యాజ్ యూనిట్.
రేషన్ కార్డు అనే దానికి ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అనుమానం పెట్టుకోకూడదు. Ration card is only for family unit ను గుర్తించి చేయబడటానికి పేర్కొన్న తప్ప అది కంపల్సరీ అనేది కాదు. రేషన్ కార్డు లేకుండా కానీ మీ అర్హతకు అనుగుణంగా రుణమాఫీ సౌకర్యం లభిస్తుంది. ఇది నేను చెప్పడం అనే కాదు, నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చింది. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా క్లారిటీ.
అంటే ఏ విధంగా సార్ దాన్ని మరి?
ఏది బాబు?
ఇప్పుడు రేషన్ కార్డు బేరీ చేసుకొని రుణమాఫీ అన్నారు కదా, ఇప్పుడు మీరు రేషన్ కార్డు లేకున్నా కానీ రుణమాఫీ చేయొస్తారు అంటున్నారు.
ఎస్,
అంటే దాన్ని ఏ విధంగా ధృవీకరణ చేసుకోవచ్చు అంటే వీళ్ళు రైతులు?
మీకు ఆధార్ కార్డు ఉంటే బాబు ఉంటే రేషన్ కార్డు అనేది అవసరం లేదు. నేను డైరెక్ట్ బ్యాంక్ మీకు చేసేస్తాను. వ్యవసాయ శాఖ అధికారి మీకు నోడల్ ఆఫీసర్, వ్యవసాయ శాఖ అధికారి నోడల్ ఆఫీసర్ బాబు.
రేషన్ కార్డు ఉంది.
అంటే దానికి మళ్ళీ వెరిఫికేషన్.
రేషన్ కార్డు ఉంటే అలా ఒక్క ఇంటికి మాత్రమే రుణమాఫీ వస్తుంది. ఇద్దరికి ఉన్న ఒక్కరికి వర్తిస్తుంది రేషన్ కార్డు.
భార్య భర్తలు
భార్య భర్తలకు వాళ్ళకు 2 లక్షల అప్పు, వీళ్ళకి 2 లక్షల అప్పు ఉంది వర్తిస్తుంది.
2 లక్షలు
ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే కూడా వర్తిస్తుంది కదా.
వర్తిస్తుంది.
ఒకవేళ రేషన్ కార్డు లేకుండా వర్తిస్తే ఒకటే కుటుంబంలో ఇలా 2 లక్షలు, ఇలా 2 లక్షలు ఉంటే
అట్లా కూడా 2 లక్షలు వస్తుంది.
అది మరి దాన్ని ఎట్లా బేరీ?
నేను రేషన్ కార్డు నాకు లేదు బాబు, నాకు లేదు రేషన్ కార్డు. వాస్తవం నాకు రేషన్ కార్డు లేదు.
లేదా అదే సార్.
నేను బిలో పవర్టీ లైన్ కాదు కాబట్టి రేషన్ కార్డు లేదు. నా పేరు తప్పు ఉంది, నా మిస్సెస్ పేరు తప్పు ఉంది. But I'm entitled for only 2 lakh.
అదే sir. Okay.
అది క్లారిటీ ఇవ్వండి.
అదే sir.
Any family with or without ration card are entitled for only 2 lakh. With or without ration card, any family is entitled for only 2 lakh.
ration card లేకుండా ఎట్లా అవుతుంది? Declaration చేయదు.
కానీ సాగు చేసే రైతుకు ఏదైతుందో 7500 సమకూర్చే విధంగా సాగు చేయబడే భూములకు, అంటే గతంలో ఏం చేసిండ్రు, గుట్టలు పుట్టలు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేఅవుట్ వెంచర్లు చేసినాక కూడా రైతు బంధు పొందింది. లేఅవుట్ వెంచర్లు చేసినా కూడా రైతు బంధు పొందింది. ఇప్పుడు అట్లా కాకుండా ఏదైతుందో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమ నిధులు పైసా పైసా ప్రజల నుండి ఏదైతుందో మనం ఆర్థిక వనరులు సమకూర్చుకుంటాం. ప్రజల నుండి ఆర్థిక వనరులు సమకూర్చుకుంటాం. ఆ సమకూర్చుకునేటువంటి ఆర్థిక వనరులు సద్వినియోగం కావాలి. ఆ పక్కదారి పట్టకూడదు. ఆ పక్కదారి పట్టకుండా దాన్ని అదుపు చేయడానికే సాగు అనేది నిబంధన పెట్టడం జరుగుతుంది.
కాబట్టి ప్రతిపక్షాలు ఏదైతుందో ఇవాళ టీఆర్ఎస్ఏ కానీ, అంటే టీఆర్ఎస్ భారతీయ రాష్ట్రంతే కానీ, బీజేపీ కానీ, మీరు చేయలేని కార్యక్రమాలు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మీరు పార్లమెంట్ ఎన్నికలు మాట్లాడుతుంటే ఇదే హరీష్ రావు గారు ఏదైతుందో దాన్ని ఎన్నికల వాగ్దానంగా పేర్కొన్నాడు ఆయన. ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పింది, బై 15th of August ఏదైతుందో మేము అమలు చేయబోతున్నాం. ఒక 15th of August లోపు అమలు చేయడంతో నువ్వు రాజీనామా సిద్ధపడతావని చెప్పని కూడా అనడం జరిగింది. కాబట్టి రైతాంగం ఏదైతే ఏ విధమైనటువంటి ఒక అనుమానాలకు తావీయకుండా 2 లక్షల రూపాయల వరకు మీకు రుణమాఫీ అమలు చేయబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. మీకు ఏదైతే ప్రతి బ్యాంక్ ఒక యూనిట్ ఆఫీసర్ ఏర్పాటు చేస్తుంది. ఇలా మండలం వ్యవసాయ అధికారి దీనికి బాధ్యుడు, మండలంలో వ్యవసాయ అధికారి బాధ్యుడు. మీకు ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక అభ్యంతరాలు వచ్చినా కానీ ఆ వ్యవసాయ అధికారి ఏదైతే వాటిని పరిష్కారం చేసే బాధ్యత ఆయనపై ఉంటుంది. మీ రుణమాఫీకి సంబంధించి ఇంకే విధమైనటువంటి ఒక అనుమానం మీకు ఏదైనా ఇబ్బంది ఏర్పడ్డా కానీ మేము కూడా అందుబాటులో ఉంటాం. కాబట్టి ఏ విధమైనటువంటి ఒక అనుమానాలు తావీయకుండా ఈ 2 లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రేషన్ కార్డు అనేది ఇది ఒకటే క్లారిటీ ఇవ్వడానికి మీతో మాట్లాడుతుండే. అది ఓన్లీ కుటుంబ.